పచ్చిమిరపకాయ కాంబినేషన్తో బీరకాయ కూర. దీనికి హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర. ముందరగా బీరకాయల్ని మనం బాగా శుభ్రంగా కడుక్కుని ఈ పైన తొక్కునంతని తీసేయాలి. ఈ విధంగా తొక్కుని తీసేసి పక్కన పెట్టుకున్నా. ఈ తొక్కు కూడా మనం దేనికైనా వాడుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, లేకపోతే పొడి చేసుకోవచ్చు. అలాగా ఏదైనా వెరైటీ ఒక ఐటెం కింద రైస్లోకి దాంట్లోకి ఉపయోగపడే ఒక ఐటెం తయారు చేసుకోవచ్చు. అందుకని తొక్కు కూడా సపరేట్గా పెట్టుకున్నాను. ఇలా ఇలా తొక్కు తీసిన బీరకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొద్దిగా మనం లేతగా ఉండే బీరకాయలను ఏరుకోవాలి. ఈ బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఈ లేతగా ఉంటేనే కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బీరకాయలన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేశాను. బీరకాయ కూరకు ముందరగా పోపు వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు నూనె వేస్తున్నాను. దీనికి ఎక్కువ నూనె కూడా పట్టదు, బీరకాయ కూర కదా. కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. కరివేపాకు కొద్దిగా. ఇందులో ముందరగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి పోపులోను. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మనం మగ్గించుకోవాలి. దీన్ని చాలా తొందరగానే అయిపోతుంది కూర, ఎక్కువసేపు పట్టదు. మధ్య మధ్యలో బీరకాయ ముక్కలు మగ్గేలోగా మనం అల్లం పచ్చిమిరపకాయలు అవి కొద్దిగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర కూడాను, ఇది కూడా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది.
బీరకాయ ముక్కలు మగ్గాయి. ఈ మగ్గిన దాంట్లో మనం పేస్ట్ చేశాను కదా, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా మగ్గించుకుంటే ఈ ఫ్లేవర్ కూడా దానికి బీరకాయ ముక్కలకు పడుతుంది. చాలా రుచిగా ఉంటుంది కూర. బీరకాయ కూర రెడీ అయింది. పైన కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, చిన్నగా కట్ చేసింది. ఇది కూడా మిక్స్ చేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. వేడివేడిగా బీరకాయ కూర. ఈ అల్లం పచ్చిమిరపకాయ కూరతో అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్తో బీరకాయ కూర చాలా అద్భుతంగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. మామూలుగా బీరకాయ కూర పోపులో అది వేస్తే అందరూ ఇష్టంగా తినరు, పిల్లలు కూడాను. ఈ విధంగా చేస్తే పెద్దలు పిల్లలు అందరూ తింటారు. మనకి వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.